ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నిశ్చయముగా నేను నీకు తోడైయుందును. నిర్గమకాండము 3వ అధ్యాయము 12వ వచనము. ప్రభువు ఒక ప్రత్యేకమైన పని మీద మోషేను పంపాడు గనుక అతన్ని ఒంటరిగా విడిచిపెట్టడు. ప్రపంచంలోనే అతి శక్తిమంతుడైన రాజు వద్దకు మోషే వెళ్ళాలి. అయితే మోషే ఒక ఒంటరి హెబ్రీయుడు. అలాంటి మోషే ఆ గొప్ప రాజును కలుసుకోవడం అంటే ఎంత అపాయం, అందుకు ఎంత బలం కావాలి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభువు మోషేను ఒంటరిగా ఎలా పంపిస్తాడు? రాజైన ఫరోకు, ఐగుప్తు సైన్యానికి బలహీనుడైన మోషే సరితూగగలడా? కాబట్టి ప్రభువు నిశ్చయముగా నేను నీతో ఉంటాను అని అన్నాడు. దీని అర్థం ఏమిటంటే నిన్ను ఒంటరిగా పంపనుగాక పంపను. ఈ వాగ్దానాన్ని నా వ్యక్తిగత జీవితానికి అన్వయించుకుంటాను. దేవుడు నాకు ఏర్పాటు చేసిన పనిలో నేను వెళ్ళేటప్పుడు కేవలం ఆయన శక్తి మీద ఆధారపడి ఆయన మహిమ కోసమే నేను ముందుకు సాగితే ప్రభువు ఖచ్చితంగా నాతో ఉంటాడు. ఆయనే నన్ను పంపిస్తున్నాడు అన్న మాటలో ఆయనే నన్ను ఆదుకుంటాడు అన్న భావన ఇమిడి ఉంది. అది నాకు చాలదా? నాకింకేమి కావాలి? దేవదూతలు, సెరాపులు నాతో ఉన్నా నేను ఓడిపోయే అవకాశం ఉంది. అయితే దేవుడే నాతో ఉంటే నాకు అపజయమే లేదు. ఆయన వాగ్దానానికి సరిపడే ప్రవర్తన మాత్రం నాకుండేలా జాగ్రత్త పడాలి. అది చాలా ప్రాముఖ్యమైన విషయం. పిరికితనం, అసంపూర్ణత, అజాగ్రత్త, నా అంతట నేను చేయగలను అన్న ధీమా నాలో ఏమాత్రం ఉండకూడదు. దేవుడు నాతో ఉన్నాడు అంటే నేనెంత సత్ప్రవర్తన కలిగి ఉండాలి? అలాంటి దేవుని సహవాసంలో ఉన్నంతకాలం నేను ధైర్య సాహసాలు కలిగి నిర్భయంగా ఫరో దగ్గరకు వెళ్ళినా మోషేలా ప్రవర్తించడం నాకు సమంజసమే.